బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా బాపట్ల జిల్లా చీరాలలోని ముక్కోణం పార్క్ వద్ద ఉన్న విగ్రహానికి చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కరణం వెంకటేష్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగజ్జీవన్ రామ్ అని, వారి ఆశయాలతో ముందుకు సాగుతామని కులమతాలకు పార్టీలకు అతీతంగా విచ్చేసిన ప్రతి ఒక్కరిని అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Janjanam Srinivasarao, municipal vice chairman Bonigala Jaison Babu, Y S R C P Congress party కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మహనీయులు మీ అందరికి కూడా ఆయన గురించి చెప్పక్కర్లా, ప్రతి ఒక్కరికి కూడా ఆయన గురించి తెలుసు. బాబు జగజ్జీవన్ రామ్ గారిది నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రసిద్ధ చాలా వాస్తవంగా చెప్పాలంటే మా చైర్మన్ గారు కూడా మూడు రోజులు తప తపన పడుతున్నారు. తర్వాత మా సోదరులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఐదో తారీఖు ఉండాల్సిందే బాబు అని గట్టిగా వారందరూ కూడా చెప్పటం, వాస్తవానికి నేను వేరే రకంగా వెళ్ళాల్సింది అయినప్పటికీ మానుకొని ఎట్టి పరిస్థితుల్లో అందరూ కూడా ఈరోజు నివాళులు అర్పించుకొని అందరం కూడా వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకొని ఈ కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున ఆ వైఎస్ఆర్ అభిమానులు వచ్చున్నారు, ఆ పెద్దలందరూ కూడా వచ్చున్నారు, పార్టీలకు అతీతంగా అందరూ చాలా మంది కూడా వచ్చున్నారు. ఎందుకంటే ఆ అలాంటి మంచి వ్యక్తి ఇంతకుముందు గత ఆ కొన్ని సంవత్సరాల క్రితం ఏ విధంగా బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు మీ అందరూ కూడా చూస్తున్నారు. అప్పుడు అంటే వినుంటారు, చూస్తుంటారు. కానీ కానీ అప్పటి నుంచి వారి కోసం ఆ ప్రతి ఒక్క అడుగులో కూడా వారిని ముందుకు తీసుకెళ్లాలా, ఏదో రకంగా ఆ అంటారు అంత అన్ని రకాలుగా మనకి ఈ దేశాలు ఏమి ఉండకూడదు, ఆ మంచి చెడు ఒకటే కొలమానం పెట్టుకున్నారు. దాని తర్వాత ఆ రాజకీయంగా కూడా ఆయన ఏ విధంగా ఎన్ని పదవులను అనుభవిస్తున్నారు, ఆ ఎన్ని పదవులు ఇది చేస్తున్నారు మీ అందరూ కూడా తెలుసు. ప్రతి దాంట్లో కూడా ఏంటంటే బడుగు బలైన వర్గాల్ని ఎప్పుడు కూడా ముందుండాలా, ముందు పెట్టాలా, వారు వారు కూడా ముందుకు సాగాల, వారి కుటుంబాలు బాగుండాలా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో వారి ఆ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన కానీ ఇప్పటి వరకు కూడా ఆయన ఎప్పుడైతే ఆ ఉన్నారో, ఎప్పుడైతే మనకి ఆ వైస్ ప్రధానంగా చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేము చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా గత ఐదు సంవత్సరాలుగా మన సాయి గారు కానీ మా గిరి గారు అందరూ కూడా, రాంబాబు గారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం అంటేనే చాలా సంతోషంగా ఈ రోజు ఏప్రిల్ ఐదో తేదీ మేము అందరం కూడా ఒక మంచి పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం అని చెప్పి ప్రతిసారి కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈసారి మరి ఆ దానికి తగ్గట్టుగానే అందరూ కూడా వాళ్ళ మొహాల్లో కూడా చిరునవ్వు కనపడతా ఉంది. సరే, అలాంటి కార్యక్రమానికి మేమందరం కూడా రావటం, మా చైర్మన్ గారు దానికి సహకరించటం, మా కౌన్సిలర్స్ అందరూ కూడా రావటం, ముఖ్యంగా మన టీం మెంబర్స్ అందరూ కూడా దానికి సహకరిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఆ కులమతాలకు అతీతంగా అందరూ కూడా ముందుకు రావటం అనేది నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. ఎప్పటికీ ఆయన మహనీయుడు చేసిన మంచి పనులకి, ఆయన త్యాగాలకి ఈరోజు ఎవరు కూడా మరవరు. జీవితాంతం మనమే కాదు, ఇంకొన్ని వందల వేల సంవత్సరాలైనా ఆయన ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే విధంగా ఆయన మనందరూ కూడా ఆయన ఆశయ సాధన కోసం మనందరూ కూడా ఆయన అడుగుజాడలు నడవాలని మేము అందరం కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలని ప్రతి ఒక్కరు కూడా సహకరించుకోవాలా. పార్టీలకు అతీతంగా అందరూ కూడా ముందుకు సాగుతూ ఉండాలా. కుల మతాలకు అతీతంగా అందరూ ముందుకు సాగుతూ ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా చీరాల ప్రాంతంలో సోదర భావంతో ముందుకు వెళ్తూ ఉంటాం. ఆ సోదర భావాన్ని కూడా రాజకీయాలు అడ్డు పెట్టుకొని ఎక్కడ కూడా వేరే తప్పుదోవ పట్టకుండా అందరూ కూడా సహకరిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. తప్పకుండా ఈ మంచి కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దళితాని ముఖ్యమైనటువంటి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు భారత ఉప ప్రధాని కాకుండా అనేక కేంద్ర మంత్రి పదవులు వారు పరిపాలించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం బడుగు బలహీన వర్గాలు వీళ్ళందరూ కూడా హక్కుల సాధన కోసం వారి జీవితకాలం త్యాగం చేశారు. అలాంటి మహనీయుని యొక్క నూట పద్దెనిమిది జయంతిని ఈ రోజున చీరాల నడిబొడ్డులో మరి ఈరోజు ఇక్కడ ఆర్ఆర్ రోడ్లో ఉన్నటువంటి వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించాం. అయితే ఇంకొక విచారించదగినటువంటి విషయం ఏంటంటే, చీరాల పట్టణంలో పురపాలక సంఘ భవనం అనేది ప్రజాభవనం, ప్రజా పరిపాలన భవనం. అది ఈ రోజున చీరాల పురపాలక సంఘ కమిషనర్ గారు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి కార్యక్రమం గురించి ఎలాంటి సర్క్యులర్ జారీ చేయకుండా ప్రభుత్వాలు సెలవు ప్రకటించి వారికి ఘనమైన నివాళులు చెప్పమన్నప్పటికీ కూడా అప్రజాస్వామికంగా వారి యొక్క ఛాంబర్కు తాళం వేసుకుంటే ఎలాంటి అభ్యంతరం లేదు డాక్యుమెంట్స్ కోసం. పురపాలక సంఘ పరిపాలనా భవనానికి ప్రజల లోపలికి వెళ్ళే గేట్లు కూడా రెండు ద్వారాలకు ఇనప సంఖ్యలు వేసి తాళాలు వేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. అందువల్ల చైర్పర్సను, వైస్ చైర్మను, కౌన్సిలర్సు, ప్రజలందరం కూడా ఆ గేటు బయటే ఆ మహనీయుని యొక్క చిత్రపటాన్ని పెట్టి వారికి నివాళులు అర్పించి మేము ఇటువంటి దుశ్చర్యలు పాల్పడ్డటువంటి చీరాల పురపాలక సంఘ కమిషన్ సస్పెండ్ చేయాలని చెప్పి కలెక్టర్ గారిని, ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి తదుపరి గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, ఇతర ఉన్నతాధికారులకు ఇచ్చి అతను అప్రజాస్వామ్యం చేసినటువంటి దుశ్చర్యకు దళితుల మనోభావాలను, ప్రజల మనోభావాలను దెబ్బతీసినందుకు అతన్ని సస్పెండ్ చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.